హనుమాన్ జంక్షన్ జ్యోతి నగర్ R C M చర్చి నందు అద్భుత బాలయేసు మహోత్సవ ఏర్పాట్లు వైభవంగా నిర్వహించారు.
హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్డు జ్యోతి నగర్ R C M చర్చి నందు అద్భుత బాలయేసు ముప్పై ఒకటవ వార్షికోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు. జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీలలో ఈ మహోత్సవములు నిర్వహిస్తున్నట్లు church father reverend Chebrolu Joseph Thambi తెలిపారు. ఈ సందర్భంగా ఫాదర్ మాట్లాడుతూ ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి రెండవ తేదీ వరకు పలు గ్రామాల్లో అద్భుత బాలయేసు స్వరూపము గ్రామ పురవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తామని అన్నారు. రెండవ తేదీ భారీ బాణాసంచా ప్రార్థనల అనంతరం పదివేల మందికి ప్రేమ విందు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ మహోత్సవాలకు ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నామని ఫాదర్ రెవరెండ్ జోసెఫ్ తంబి తెలిపారు. ప్రతి సంవత్సరం కంటే ఎంతో అద్భుతంగా విద్యుత్ కాంతులతో కళకళలాడుతుంది మన హనుమాన్ జంక్షన్ గుడివాడ రోడ్.
స్వర్ణ గారు వంద రూపాయలు, ఎస్తేర్ గారు వెయ్యి రూపాయలు, మణి గారు ఐదు వందల రూపాయలు, జ్యోతి స్కూల్ మేనేజ్మెంట్ వారు ఐదు వేల ఆరు వందల నలభై రూపాయలు, మొత్తము కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు. మరి మీరందరూ గమనించారో లేదో, నేనైతే గమనించలేదు. ఒక రైస్ బ్యాగ్ ఇస్తున్నారు. పిల్లెం బంగారు భవిష్యత్తును అనుగ్రహించాలని, చదువులో మంచి తెలివితేటలు అనుగ్రహించాలని మరి పని చేస్తున్నారు. ఈ కుటుంబ మరి ఈ కమిటీ సభ్యులందరి కోసం మేము దయచేసి ప్రార్థించండి. ముఖ్యంగా పారిష్ తర్వాత రెండవదిగా మన కార్యక్రమాలన్నీ కూడా చేయండి. దయచేసి ఈ పండుగ ఘనంగా జరగడానికి అందరూ కలిసి ప్రయత్నం చేద్దాం. మారుమూడి రవీంద్ర, సునీల, మరి కుటుంబ సభ్యులందరినీ కూడా హేళనగా దీవించాలని వారి పని పాటలు.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, హనుమాన్ జంక్షన్ పట్టణ పురవాసులారా, ప్రభు పేరు అద్భుత బాలేసు ప్రభు పేరట మీ అందరికీ శుభములు.
జ్యోతి తెరేసమ్మ ఐశ్వర్య భారతి ఈ కుటుంబాన్ని చిన్నారి బాబు దీవించాలని దేవారి పూజ.
మరి మనందరికీ తెలిసిన విధంగా జ్యోతినగర్లోని ఆర్సిఎం చర్చి ప్రాంగణంలో అద్భుత బాలయేసు మందిరము
మీరు చేసే పని పాటల్లో తోడుగా ఉండాలని, మరి వివాహం కొరకు అధికారికి మంచి వరం కలుగ చేయాలని ఐశ్వర్య భారతి వివాహం కోసం కొరకు ప్రార్థించమని కోరుతున్నారు.
అందరికీ ఇలవేల్పుగా ఉండి ఆ ప్రభు అందరి భక్తులందరి నీరాజనాలను అందుకుంటూ ఎందరెందరినో తన చెంతకు ఆకర్షించుకుంటూ వరములను ఆశీర్వాదాలను దయచేస్తూ ఉన్నారు.
వారి కలలు కూడా నెరవేర్చాలని, నా బిడ్డ వివాహం చేసుకుని కలగడానికి చిన్నారు బాబు దీవించాలని దేవారి పూజ.
దీనికి మనందరం కూడా సాక్షులం.
కుమార్తె జోజమ్మ గారి మంచి ఆరోగ్యం కలుగ చేయాలని దేవారి పూజ.
మరి మీ అందరికీ తెలిసిన విధంగా ప్రతి సంవత్సరము ఈ జ్యోతినగర్ విచారణలో అద్భుత బాలయేసు మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది.
క్రీస్తు స్వామికి బంగారు భవిష్యత్తు కలుగ చేయాలని దేవారి పూజ.
జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తారీఖులు.
ఈ పండుగ ఎంతో ఘనంగా వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఇప్పటికే పండుగ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినవి. పోలీసు శాఖ వారు కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది.
వివేక దీక్ష కుమారు మార్చాలి. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, తరతరాలు చిన్నారి బాలేసు దీవించాలని, వారి సంతానం వారికి అనుగ్రహించాలని దేవుడి పూజ.
మరి కార్యక్రమ వివరాల్లోకి వస్తే ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు పెరికీడు ఇందిరానగర్ గట్టు పురవీధులలో అద్భుత దివ్య బాలయేసు ఊరేగింపు జరుగును. అనంతరము సాయంత్రం ఆరు గంటలకు సమిష్టి దివ్యబలి పూజ సమర్పణ ఉంటుంది. అనంతరము భక్తి గీతాలాపన. ఫిబ్రవరి ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ఇందిరానగరు మరియు అప్పనివీడు పుర గ్రామ పురవీధులలో అద్భుత దివ్య బాలయేసు స్వరూప ఊరేగింపు.
స్వర్ణ కుమారి గారు, విజయ్ కుమారి గారి వారి కుటుంబాల గురించి దేవుడు చేసినటువంటి మేలులకు గాను వారి కృతజ్ఞతతో ప్రార్థించమని కోరుతున్నారు.
అనంతరము విజయవాడ మేత్రాసన పూజ్య పీఠాధిపతులు మహాగణ శ్రీ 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 తెలగతోటి జోసెఫ్ రాజారావు పీఠాధిపతులచే సమిష్టి దివ్యబలి పూజ సమర్పణ జరుగుతుంది.
వారికి మంచి ఆరోగ్యం కలిగించేయాలని, వారి మాతృకులు చిన్నారి వారి తోడుగా ఉండాలని, వారి మనవడు లీలలోన చార్మి మావి మంచి ఆరోగ్యం కలిగించేయాలని, చదువులో మంచి తెలివితేటలు జ్ఞానవరాలను అనుగ్రహించాలని, బంగారు భవిష్యత్తు పూజ.
అనంతరము ప్రేమ విందు, ఆ తరువాత కళారత్న మిమిక్రీ ఆర్టిస్ట్ గారైనటువంటి శ్రీ సిల్వెస్ట్ గారిచే మిమిక్రీ ప్రదర్శన ఉంటుంది. తిరిగి ఫిబ్రవరి రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు పెరికీడులోని క్రైస్తవుల సహాయమాత మందిరం నుండి హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల కూటమి పరిధిలో అద్భుత బాలయేసు తేరు ఊరేగింపు నిర్వహించడం జరుగుతుంది.
కుటుంబానికి సంతానం కోసం ప్రార్థించమని కోరుతున్నారు. చిన్నారి బాలేసు ఆ తల్లి ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకు సంతానం చేయాలని దేవుని పూజ. చాలా పూజిత ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుండగా ఆ బిడ్డకు బంగారు భవిష్యత్తు కలిగజేయాలని, ఇలాంటి పుట్టినరోజు భారీగా జరుపుకోవడానికి చిన్నారి బాలేసు తోడుగా ఉండాలని దేవుని పూజ.
అనంతరము ఆరు గంటలకు సమిష్టి దేవబలి పూజ. అనంతరము వచ్చినటువంటి భక్తులందరికీ అన్న సమారాధన అనగా ప్రేమ విందు, దాదాపు పదివేల మందికి ఈ ప్రేమ విందు ఏర్పాటు చేయటం జరుగుతుంది.
మదిని లక్ష్మీ బాబు హేమలత బిడ్డలు మాస్టర్ ఎవరి చిట్టి కుమార్ వారి బిడ్డలను దీవించాలని, తల్లిదండ్రులను చిన్నారి బాలేసు ఆశీర్వదించి వారికి కావాల్సినటువంటి ఆయుర్దాయం కలిగజేయాలని, బిడ్డలకు బంగారు భవిష్యత్తు కలిగజేయాలని దేవుని పూజ.
అందరూ కూడా దైవ ప్రసాదంగా వచ్చి ఆ భోజనాన్ని ఆరగించి ఎంతో భక్తి విశ్వాసాలతో ఆ ప్రభు యొక్క దీవెనలు, ఆశీర్వాదాలను, మహిమలను పొందుకుంటూ ఉన్నారు, స్వస్థతలు పొందుకుంటూ ఉన్నారు.
కాళీ ప్రేమ్, కవిత, జెసికా, కౌశిక్ వారిని దీవించాలని, బిడ్డకు మంచి ఆయురారోగ్యం కలిగజేయాలని, వారు చేసిన పనుల్లో దేవుడు తోడుగా ఉండాలని దేవుని పూజ.
అద్భుత బాలయేసుకు మహిమ కలుగును గాక. తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు గాన కోకిల కీర్తిశేషుడు గుమ్మడి జయరాజు గారిచే గొప్ప బైబిల్ నాటకము ధనవంతుడు బీదలాజరు అను గొప్ప బైబిల్ నాటక ప్రదర్శన ఉంటుంది.
అపోజి ప్రకాష్, వెంకటలక్ష్మి, పార్థసారథి బిడ్డలను దేవుడు దీవించాలని, తల్లిదండ్రులు చేసేటువంటి పనుల్లో దేవుడు తోడుగా ఉండాలని,
కనుక ఈ ఈ భక్తి కార్యక్రమాలన్నిటిలో కూడా విశ్వాసులు, భక్తులు పాల్గొని అద్భుత దివ్య బాలయేసును ఆరాధించి ఆత్మీయమైన మేలులు, ఆశీర్వాదములు, స్వస్థతలు పొందుకునవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము.
పార్థసారథి పదో తరగతి పరీక్షలు బాగా సిద్ధపరచుకుండగా ఆ బిడ్డకు కావాల్సినటువంటి
ఆహ్వానించేవారు విచారణకర్తలు ఫాదర్ జోసెఫ్ తంబి, జేఎంజే సిస్టర్స్, ఉపాధ్యాయ ఉపదేశులు, ప్యారిష్ కౌన్సిల్ మెంబర్స్, సంఘ పెద్దలు, మరి దళ సభ్యులు, విశ్వాసులు, మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. అందరికీ ఆహ్వానము. మీ అందరికీ బాలయేసు ప్రభు పేరిట శుభాకాంక్షలు. ఇది ముప్పై ఒకటవ వార్షికోత్సవం.